బీఆర్ఎస్ ప్రాంతీయవాదాన్ని పీక్స్కు చేర్చి ఆ పునాదుల మీద ఎదిగింది అన్నది తెలిసిందే. తెలంగాణ సెంటిమెంట్తో ఆ పార్టీ ఓవైపు ఉద్యమాన్ని రాజేసింది, మరోవైపు పార్టీని కూడా స్ట్రాంగ్గా నిర్మించుకుంది. తెలంగాణ సాధించాక, అధికారం చేపట్టాక కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో అన్న మాటలు ఏంటి అన్నది ఇప్పుడు అంతా చర్చించుకుంటున్నారు. తెలంగాణలో ఉన్నవారంతా తెలంగాణ వారు అని కేసీఆర్ అన్నాడు. బిగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఇన్నాళ్ల తర్వాత మళ్లీ ఆంధ్రవాదం ఆ పార్టీలో మొలకెత్తుతోంది. B R S M L A Kaushik Reddy versus Arekapudi గాంధీగా సాగిన రాజకీయ రగడ కాస్త ప్రాంతీయ వాదాన్ని మరోసారి తెర మీదకు తెచ్చిందా అని చర్చించుకుంటున్నారు. నిజానికి చూస్తే ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య ఇది పొలిటికల్ వార్. ఆ వార్లో డైలాగులు పేలి చివరికి అవి కాస్త దాడుల దాకా వెళ్ళాయి. ఈ సవాళ్లు ప్రతి సవాలుతో అది అలాగే సాగాలి. కానీ కౌశిక్ రెడ్డి మాత్రం మధ్యలోకి ఆంధ్రవాదాన్ని తెచ్చారు. ఎక్కడ్నుంచో గాంధీ బతకడానికి తెలంగాణకు వచ్చి తెలంగాణ వారి మీదనే దాడి చేస్తారా అని భారీ డైలాగులు పేల్చారు. గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేయడాన్ని ఎవరూ ఒప్పుకోరు. కానీ దీనికి ప్రాంతీయ వాదానికి సంబంధం ఏంటి అన్నది చర్చగా ఉంది. ఇంతకీ అరికపూడి గాంధీ బీఆర్ఎస్లోనే ఎమ్మెల్యేగా పనిచేశారు. అప్పుడు ఆయన ఆంధ్రుడని గుర్తురాలేదా అని అంటున్నారు. ఇప్పుడు ఆయన బీఆర్ఎస్తో విభేదించి ఉన్నారు. పైగా కాంగ్రెస్తో కలిసి ఉంటున్నారు కాబట్టి ఆయన మీద ఈ రకంగా కొత్త ముద్ర వేస్తున్నారా అని అంటున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేళ్లు అయ్యింది. హైదరాబాద్ సహా తెలంగాణలో కేవలం ఆంధ్రులే కాదు, అనేక రాష్ట్రాల వారు ఉంటున్నారు. అయినా సరే సందర్భం వచ్చిన ప్రతిసారి ఈ ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టడం తగునా అన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయి. అదే సమయంలో కౌశిక్ రెడ్డి ఇంటి మీద అరికపూడి గాంధీ దాడి చేశారు అని బీఆర్ఎస్ మొత్తం ఆయనకు మద్దతుగా నిలుస్తోంది. మరి ఆయన ఎక్కడి నుంచో వచ్చాడు అంటూ గాంధీ మీద చేసిన కమెంట్స్ మీద ఏమంటారు అని కూడా అంటున్నారు. కేసీఆర్ ఈ వ్యాఖ్యలను తన ఎమ్మెల్యే నుంచి సహిస్తారా అని కూడా అంటున్నారు. తాను నికార్సు అయిన తెలంగాణ వాడిని అంటున్నారు. తన ఇంటి మీద జరిగిన దాడిని తెలంగాణ మీద దాడిగా ఆయన అభివర్ణిస్తున్నారు. ఈ ఇద్దరి మధ్య పొలిటికల్ వారికి మధ్యలో ఆంధ్ర తెలంగాణకు సంబంధం ఏమిటి అని కూడా అంతా అంటున్న పరిస్థితి. ఎమ్మెల్యేగా పలుమార్లు గెలిచిన గాంధీని పట్టుకుని నాన్ లోకల్ అని అంటున్నారు. ఇది సమంజసమా అన్న ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నాయి. కొసరు తెలంగాణవాదులు ఉంటారా అని కూడా అంటున్నారు. నిజానికి బీఆర్ఎస్కి తెలంగాణ సెంటిమెంటే అసలైన ఆయుధం. ఇప్పుడు దాన్ని కౌశిక్ రెడ్డి టచ్ చేశారు. మరి దీనినే బీఆర్ఎస్ కూడా పట్టుకుంటుందా లేక దాన్ని లైట్ తీసుకుంటుందా అని చూడాలి. ఏది ఏమైనా రాజకీయాల్లోకి కులం, మతం, ప్రాంతం వంటి సున్నిత అంశాలు తేవడం వద్దు అనే అంతా అంటున్నారు.